ఓ సింగమ్మో, ఓ తల్ల, ఓ సింగమ్మో, ఇటు రా, నీతో పని పడింది. అగపడు అగపడు అగపడు. ఒరే గురవయ్య, ఒరే గురవయ్య, యాందా అమ్మే అంటుంది పంది పాతికిర్లే సొల్లె సోలికిర్లే వాలికిర్లే వాలికిర్లే అంటుందాడా అన్ను. ఓ సింగమ్మో, ఓ తల్లు,
నెత్తి నెత్తి వెరుకుల బుట్ట నెలవంక చుట్టర స్వామి నెలవంక చుట్ట. అవ్వా నెత్తి వెరుకుల బుట్ట నెలవంక చుట్టర స్వామి నెలవంక చుట్ట. పిక్కేరి చూపుల మారి బిడ్డ ఒక శంకర స్వామి కాపాడక శంక.
స్వామి కాపాడొక సంఘ
బుడతలకు కాసంత బువ్వ పెట్టారే తల్లి బువ్వ పెట్టారే.
ఉడకలకు కాసంతో బువ్వ పెట్టారే తల్లో బువ్వ పెట్టారే.
అమ్మయే
పటాల పైన పటాల పైన పటాల పైన పైన కొండాల పైన కొండాల పైన కొండాల పైన కొండాల పైన
ఏడు కొండల పైన ఎదురో గుడి సలురా స్వామి సాలు గుడి సాల.
కొండాల పైన ఎదురు గుడిసెలు రాసామి సాలు గుడిసెలు.
సింగాడల్లి నా పుట్ట సిరిమల్లెల పుట్టర స్వామి సిరిమల్లెల పుట్ట. రంగాడల్లి నా పుట్ట రతనాల పుట్టర స్వామి రతనాల పుట్ట. మంగాడల్లి నా తట్ట మలవెరుకుల పుట్టర స్వామి ముత్యాల పుట్ట. ఓ సోదమ్మా సోదా.
ఓ సింగమో, ఓ తల్లో, ఓ సింగమో, నీతో పని పడింది. అగపడు మనిషేం అగపట్టంలా, ఎక్కడో కేకేమో వినపడుతున్నది. ఎక్కడున్నదో ఏందో ఆ ఊరంతా తిరిగి వచ్చా. ఇక్కడ సంతర్పణ అంటే ఎక్కడికొచ్చింది, ఎక్కడా చూసా, ఎక్కడ అగపడలేదు. ఎక్కడున్నదో ఏడున్నదబ్బా. ఓ సింగమో, ఓ తల్లో, యాన్నో గాని వెరుకూల పడతి వచ్చే యవ్వావో లవ్వతానే యవ్వావో లవ్వా. అమ్మో ఎరుక చెప్పేనే, అమ్మో వెరుక చెప్పేనే, సోద చెప్పేనే, గద్దె చెప్పేనే, నాగడల్లిన బుట్ట నగవెరుకుల తట్ట, సింగడల్లిన బుట్ట సిరిమల్లెల తట్ట, రంగడల్లిన బుట్ట రతనాల తట్ట అని తట్టలు బుట్టలు గంపలు అన్నీ అల్లుకుని ఒక పక్క బురకడు, ఒక పక్క గంపలు, ఒక పక్క సోదె, ఒక పక్క వెరుక చెప్పుకుంటూ ఊరు ఊరు పల్లె పల్లె తిరుగుతున్నదంట. ఆమె ఎక్కడున్నదో ఈ బజారు పోయి చూసి వస్తా. అమ్మో సింగమ్మో, ఓ తల్లో, ఓ తల్లో, ఓ సింగమ్మో.
అటు ఏడ అగపడలేదు, ఇటు పోయేస్తా. అదిగో అటు ఏడో.
ఓ ఎరుకమ్మా ఎరుకో,
ఓ సింగమ్మో, ఆడేడో గాని దీని కుడి భుజం మీద కడువా, దీని కుచ్చి పరైకలు మెరియా, ఇది రమ్మంటే రాదు తెలియా, దీని పేరే సారంగదరియా, దీని పేరే సారంగదరియా, దీని పేరే సారంగదరియా. దీని ఎడంబుజం మీద కడువా, దీని ఎజండు రైకలు మెరియా, ఇది రమ్మంటే రాదు తెలియా, దీని పేరే సారంగదరియా, దీని పేరే సారంగదరియా, దీని పేరే సారంగదరియా. దీని కొప్పున ఉన్నది పూలు, దీని పూల నాదొక్క నవ్వు, ఇది నవ్వించరాదు తెలియా, దీని పేరే సారంగదరియా, దీని పేరే సారంగదరియా. దీని ఇంటి ముందరొక బురద, ఈ బురదలో నాదొక్క నురద, అది రమ్మంటే రాదు తెలియా, దీని పేరే సారంగదరియా, దీని పేరే సారంగదరియా. అమ్మా సింగమ్మో,
ఓ సోదమ్మా సోదో,
ఓ తల్లో ఓ తల్లో, ఈ డ్రామా నీతో పని పడింది, అగపడు కొద్దిగా అగపడు సింగమ్మో. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి.
ఎరుకోలా నచ్చాను
ఎరుకుల సానొచ్చాను
ఎరుకోలా
ఏడేడో భువనాల వెరుకుల సానొచ్చ, ఏడేడో భువనాల
ఓ సోదమ్మా సోదో,
ఓ సింగమ్మో, యాడుంది అబ్బాయి? ఏడాడో వినపడింది, దగ్గరలో వినపడింది కేక. ఓమే ఓ సింగమ్మో, అయ్యో తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి, నాకు కొంచెం అగపడు తల్లో. ఓ సింగమ్మో, వమ్మో వమ్మో, ఇక్కడే ఉన్నవే.
తల్లి.
ఆహా, ఈమె అలుంది, తిరగతా ఉన్నాను, ఇక్కడే ఉన్నది. అమ్మా సింగమ్మ, నీ పేరేమిటమ్మా?
ఓను తల్లి. అయ్యో, నా పేరు ఎరుకల నాంచారి అంటున్నారే తల్లి.
వెరుకల నాంచారి. అమ్మో, వెరుక చెబుతావా, సోది చెబుతావా, గద్ది చెబుతావా?
వాళ్ళ తల్లి అమ్మ ఎరుకడిగిన వారికి ఎరుక, గద్దడిగిన వారికి గద్ద, సోదడిగిన వారికి సోద, ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు, ఆనుకున్నది ఆనుకున్నట్టు, బాగా చెప్పు తింటలే చెప్పు తినా
తల్లి ఎరుక గద్ద సోద. ఆహా ఆహా ఆహా. యాని సింగమ్మ నువ్వు అనేదే? నేను ఏమడిగాను? సింగమ్మ ఏమేం చెబుతారు, ఎట్ట చెబుతారు అన్నా.
హలో
ఆమె అంటున్నది ఆనుకున్నది ఆనుకున్నట్టు, బాగా చెప్పు తినా, బాగా నీ చెప్పు నేను తినేదంట.
తల్లే.
మాయ్ అది కాదామంటుంది,
మా తల్లే
ఏంటి
చెబుతా వినంటుంది.
అది కాదా అబ్బి అన్నదే? నేను ఏమ నిద్రమోహముడు. ఆమె అంటున్నది ఆనుకున్నది ఆనుకున్నట్టు, బాగా చెప్పు తినే, చెప్పు తినమంటుంది. చెప్పు,
ఆనుకున్నది కాదు, అనుకున్నది అనుకున్నట్లు చెబుతా వినంటుంది.
ఆహా, చెబుతా వినమంటుందా?
తల్లే.
అమ్మో, మీ భాష ఏంటమ్మట్టున్నది?
అయ్యో, మాది కొంగలు తిన్నాను తల్లే, అందుకే పంగలు పంగలుగా పోతున్నాయమ్మ.
ఆహా, కొంగలు తిన్నా నోరు పంగల పంగలగా పోతున్నది.
ఆ
సరే కాని సింగమ్మ, మీది వెలుకురు వారు కదా, సోదే వెరుక గద్ది ఇది వరకు ఆడని చెప్పి ఉన్నావా?
మా తల్లే, మా తల్లి, మేము సోదా గద్ద ఎరుక చెప్పుదుము.
ఆహా,
కైలాసాన శివపార్వతులకు చెప్పి ఉన్నామే తల్లే.
అమ్మో అమ్మో, ఆ కైలాసాన ఆ శివపార్వతులకు నువ్వు వెరుక సోదే గద్ది చెప్పావు.
అవునే అమ్మా.
ఇంకా
మరి బ్రహ్మలోకంలో బ్రహ్మ సరస్వతులకు కూడా చెప్పి ఉన్నానే.
అబ్బో, అంతటోళ్ళకే చెప్పి ఉన్నావు. ఇంత చిన్న వయసులో అంత పెద్దోళ్ళకి సోద ఎరుక గద్దె మనసులో మాట చెప్పావంటే నువ్వు మహా సామాన్యమైన దానివి కాదు, కానీ
ఆ ఆ
కొల్లాపురి ఎల్లమ్మ తల్లి వాక్కిత్తదమ్మా, వాక్కిత్తది.
వాకిస్తుంది మీకు. సరే కానీ మీరు వెలుగురు వారు కదా సింగమ్మ, అసలు మీరు మీ మీ పుట్టు గ్రామం, మీరు ఎక్కడుంటారు, మీరు ఏం చేస్తుంటారు, ఎట్టుంటారు చెప్పు.
మా తల్లి, మా తల్లి, ఒల తల్లి, అదిగదిగదిగో ఆ కొండలమ్మ గట్టున, ఆ వంపున,
తల్లి అదిగో గట్టున
ఆ
ఆ దింపున అక్కడ ఉంటున్నాయమ్మ.
దింపున, ఆ కొండలమ్మ గట్ల మీద ఆ వంపున ఆ దింపున ఆ కొండల పైన ఉంటారు.
అవునే తల్లి.
సింగమ్మ, ఆ కొండల మీద మీరు ఎట్ట నివసిస్తారు, ఆడెక్కడుంటారు?
మా తల్లి, ఆ కొండల మీద మా గుడిసెలు ఎట్టుంటాయో చెప్పు తల్లి.
ఎట్టుంటే ఆడ ఎట్టుంటారు అసలు పైన?
మా తల్లి, అమ్మ కొండది కోటది గుడిసా, నారిగాడిది పేరిగాడిది గుడిసా, సీనుగాడిది సుబ్బడిది గుడిసా, సుబ్బడిది చిన్నడిది గుడిసా, చిన్నడిది పెద్దడిది గుడిసా, పెద్దడిది నడిపోడిది గుడిసా, నట్ట నడుమున నాది గుడిసె తల్లే.
ఆహా, గుడిసా గుడిసా గుడిసా. ఆహా ఆహా. ఒరే సుబ్బారావు, ఒరే వెంకటరాఘవులు, ఒరే కొండిగాడు పేరుగాడిది గుడిసా, నాగ్గాడు సుబ్బిగాడిది గుడిసా, ఎంకిటిగాడు కోడిగాడిది గుడిసా, నట నడుమున నాది గుడిసెరా స్వామి, నాది గుడిసె అంటే అందరిది గుడిసి నాకు ఆమెది కూడా వాళ్ళంట.
ఆహా ఆ ఆ ఆ మాయ్ అది కాదమ్మా ఏమంటుంది, వాళ్ళ అన్నల తమ్ముళ్ళు ఆరుగురు, కొండయ్య, పేరయ్య, నాగయ్య, సుబ్బయ్య, వీళ్ళు ఆరుగురు అన్నల తమ్ముళ్ళు వరుస గుడిసెలు.
ఆహా ఆహా,
ముద్దులు చెల్లెలు కాబట్టి మధ్యలో ఆమె గుడిసె ఉంది.
మధ్యలో ఉందా ఆమె గుడిసా? ఏమి బక్కం లేదో అమ్మా సింగమ్మ.
ఆహా
ఓలే తల్లే
సరే కానీ మీ భాష ఏమిటమ్మ ఇట్టున్నది? నాకేం
చెప్తున్నా కదా తల్లే, మాది కొంగలు తిన్న నోరు కదా తల్లే.
ఆ కొండల మీద ఎట్టుంటారు మీరు? మీ గుడిసెలు ఎట్టుంటాయి? పూరి గుడిసెలా?
మాయి పూరి గుడిసెలమ్మ, తాటేగల గుడిసెలే తల్లే.
సరే కాని సింగమ్మ, ఆ కొండల మీద కిందికి ఎట్టొస్తారు?
మా తల్లి నెర్రినే వస్తున్నామమ్మా.
నెర్రిన్నే వస్తారా? ఆ నెర్రి చిన్నదైన ఎరక్కపోరు.
అయ్యో అట్ట కాదే అమ్మా, నెర్రంటే మా అసలు బాట తల్లి బాట.
ఆహా,
ఆ కొద్ది బాటలో అందరం ఒకసారి పట్టం కదా తల్లే.
పట్టగా
అందుకని ముందు కుక్కలు, తరువాత పందులు, వాటి వెనకాల గాడిదలు, వాటి వెనకాల కోళ్ళు, వాటి వెనకాల బాతులు, అవన్నీ వస్తే వాటి వెనక ప్రాంతాలు మేము వస్తున్నాం తల్లే.
కుక్కలు పందులు. ఆహా ఆహా ఆహా, అమ్మో అమ్మో, కుక్కలు పందులు బాతులు వస్తే ఎనుకు ప్రాంతాన్ని వస్తారు. సింగమ్మ, నెర్రి అంటే నేను బాట, నెర్రి అంటే ఇరక్కపోతారేమో.
మా తల్లి అవునే అమ్మా.
సరే కానీ కిందకొచ్చి ఎక్కడికి పోతారు?
ఊటుకురేవు పోతాం తల్లే,
ఊటుకుర్రేగో ఏం చేస్తారమ్మా?
ఊటుకురేవు పోయి ఉప్పు ఎక్కించుకుంటాం తల్లి. ఉప్పు
ఉప్పు ఎక్కించుకుంటే ఒళ్ళంతా కొరక్క తింటది అమ్మో.
అయ్యో అట్ట కాదే అమ్మా, ఉప్పు గంపలకి
ఆహా, గంపలకి.
ఎక్కించుకొని నెత్తిన పెట్టుకొని గ్రామం గ్రామం తిరిగి ఉప్పు అమ్ముకుంటాం తల్లి.
ఆహా,
ఉప్పు.
అబ్బో, అదే మీరనేది ఉప్పు ఎక్కించుకుంటాం అంటే ఎట్ట ఎక్కించుకుంటారునని.
అయ్యో అవునే.
సరే, గంపలు ఎత్తుకొని అమ్ముతారు. ఎట్ట అమ్ముతారా?
ఓ తల్లి అది కూడా చెప్పాలంటే ఓలే తల్లి అమ్మ ఒకటికి ఒకటి, రెండుకి రెండు, మూటికి మూడు, నాలుగుకి నాలుగు, ఐదుకి ఐదు, సరిపడ కలిపి తల్లే
అవునే అమ్మా, నువ్వు తెలుసుకున్నావు తల్లి. ఆహా ఆహా ఆహా, అమ్మో, కాలు పైన వేస్తా.
తల్లే.
ఇందాకంటే చెప్పు తినమంటే నేను ఊరుకున్నా, ఈ తూకు మాత్రం ఊరుకోను. నాకు మాత్రం తిక్కరేగిందంటే నేను అసలు మంచిదాన్ని కాదు.
అమ్మాయి,
మా ఊళ్ళో నాతోటి 100 మంది రాలేదు చదువుకి, నీ కాలు నా పైన వేస్తావంటమ్మా.
ఓ తల్లి ఆమె
ఇక మాత్రం ఊరుకోను. ఒకటి
అయ్యో
ఏమనుకున్నావు? నేను కాలు పైన వేస్తానంటున్నావేంటి?
కాలు పైన కాదమ్మాయి, కాలు పడి. కాలు పడి అంటే కొసురు వాళ్ళ భాషలో.
బాగా అర్థమైంది, నాకు అర్థం కాలేదమ్మా. కాలు పైన అని నేను
కాలు పడి తల్లే, కాలు పైన కాదా?
కాలు పడి.
కాలు పడి అంటే మా యాసలో కొసర తల్లే, కొసర.
సింగమ్మ, మీ భాష బాగున్నది. మాది గరుడాచలం.
ఆహా అయ్యో ఆహా
అమ్మగారు ఉన్న మహాతల్లి ఆదిలక్ష్మదేవి. ఆ మనసులో మాట నువ్వు చెప్పగలవా?
మా తల్లి భూత భవిష్యత్తు వర్తమాన అనగా జరుగుతున్నది, జరిగిపోయినది, జరగబోనది మనసులో ముచ్చటలు నిస్సందేహంగా చెప్పుదామమ్మా.
ఆహా ఆహా, సరే పోదాం, బుట్ట తీసుకో, మీ బుట్ట తీసుకో.
అంటే మీ గరుడాచలం పోదాము.
మా పట్టణం గరుడాచలం.
ఆహా
అక్కడికి పోతే మా అమ్మగారు ఉంటున్నది. ఆమె మనసులో మాట చెబితే నీకు ఆమె నగ నట్ర వజ్ర వైడూర్య మనకత మాణిక్య గోమేద పుష్పరాగాలు ఎన్నెన్నో ఇస్తుందమ్మా మహాతల్లి.
మంచి తల్లే.
సరే బుట్ట తీసుకో, పోదాం పోదాం.
సరే పద తల్లి.
అమ్మా సింగమ్మ, మా ఊరు పోవాలంటే అదిగో కాలువ ఉంది, దాటిపోవాలి అవతలకి.
మా తల్లి ఇదేమే? అదే ఏమి అంత పెద్ద కాలువ?
ఆ కాలువలో దిగి ఎక్కిపోవాలా, ఆడేమో లేదు దాటేదానికి.
ఆహా,
నువ్వు ఎట్టొస్తావు కొత్తదానివి,
అంటే బట్టలు తడిచిపోతున్నవి.
బట్టలు తడస్తి లోతు అది. ఇంటికొచ్చి ఏం కట్టుకుంటావు నువ్వు?
నువ్వెట్టపోతావు తల్లి?
ఓ నాకంటే అలవాటేమమ్మా, నేను దాంట్లో దిగతా, రయ్యని పోతా కిందకి, 3 గుటకలేస్తా, బాగా మునగతా అడుక్కల్లా.
ఆహా, అయ్యో, ఆహా,
పైకి తేలేక మా వాళ్ళు మంచం తెచ్చి మోసపోతారు.
అయ్యో, అదేమిటి ప్రాణాలు ఉంటాయా?
ప్రాణం ఉండలేకపోయినా పైకి తేల్తా, రోజు అలవాటు అయిపోయింది.
అయ్యో,
కానీ నువ్వు కొత్తదానివి కదా, నువ్వు ఎట్టొస్తావు?
అటులైనా నా దగ్గర కొల్లాపురెల్లమ్మ బుట్ట ఉన్నది కదా తల్లి, బుట్ట. నా బట్టలన్నీ విప్పి ఈ బుట్టలో వేసుకొని బుట్ట నెత్తిని పెట్టుకొని ఆ కాలువ దాటడానికి దిగుతా తల్లి.
బుట్టలో వేసుకుని సింగమ్మ బట్టలన్నీ ఇప్పి బుట్టనెత్తిని పెట్టుకొని ఏట్లో దిగతావు. ఆడే నుండి రొయ్యలు బొయ్యలుంటే ఏం చేస్తావు?
అయ్యో అట్టగాదే అమ్మా,
ఏరుకుంటారంటారు అయ్యే, అయ్యి మా మనుషులకు అతుక్కుంటాయేమో.
అట్టగాదే తల్లి, నా దగ్గర కొల్లాపురెల్లమ్మ పుల్ల ఉన్నది కదా తల్లి, పుల్ల. మరి పుల్లాడించుకుంటూ లోతు చుట్టూ వస్తానే.
పుల్లాడించుకుంటూ వస్తావు, ఆ పుల్లుంటే దగ్గరికి రావు.
అవునే అమ్మా, రావే.
సరే పోదాం రా, పోదాం రా, దిగు దిగు, బాగా లోతుగా ఉంది.
సరే పద తల్లి పా.